గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, యోగా ముద్రల టెక్నిక్స్ గురించి తెలుసుకోవాలనుకున్నాను. దానికంటే ముందు ప్రాచీన యోగా విశిష్టత గురించి మీ నుంచి.
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. చూసే వీక్షకులకు నమస్కారం. అందరికీ మంచి జరగాలి. ముద్రా జ్ఞానం ముద్రా జ్ఞానం అనేటప్పటికీ ప్రాచీనలో మనం చూసేటప్పటికీ మనము శిలాతోరణం పైన మనకు తెలుస్తుందమ్మా. ఏ విగ్రహమైనా కూడా, ఏ విగ్రహం చూసినా, ఏ ఒక్క మహర్షి చూసినా ఒక్కొక్క భంగిమలతో ముద్రజ్ఞాలో మనకు కనపడుతుంటారు.
అవును,
పరమశివుడు నూ మూడు వందల అరవై ఐదు భంగిమలతో మనకు కనపడుతూ ఉంటుంది. మూడు వందల అరవై ఐదు భంగిమ ముద్రలో ఆయన నటరాజుగా ఆయన ముద్ర తాండవంతో, అంటే బొ ఈ కాలవేలు బొటనేలుతో సహా ముద్ర వేసుకుంటూ ఆయన తాండవం, అంటే చిటుకన వేలు బా ఉంటుంది బొటనేలు, దానిపై నుంచి కూడా యోగా మొత్తం కూడా వంపుకుంటూ మనకు మహానటరాజుగా మనకు కనపడుతుంది.
అరవై ఐదు.
మీకు తంజావూరు వెళ్ళినప్పుడు కానీ చిదంబరం వెళ్ళినప్పుడు కానీ చూస్తే చాలా అద్భుతంగా మనకు నటరాజు శిల్పాన్ని చూస్తే మాత్రాన మూడు వందల అరవై ఐదు ముద్ర జ్ఞానంలో మనకు కనపడుతూ ఉంటుంది ఒక భంగిమలో.
ఒకటే భంగిమలో. ఓకే.
అంతటి వంపుడు, అంతటి ఇది శిల్పారంగం అంతంటే ఆయనకి అష్టభుజంగా ఉంటుంది కదా, ఎనిమిది భుజాలు ఉంటాయి కాబట్టి ఎనిమిది భుజాల్లో అటువంటి మూడు వందల అరవై ఐదు ముద్రలు దాని ఆసరగా తీసుకొని మహాయోగులు తపస్పరులు అందరూ కూడాను ముద్ర తీసుకుంటారు. అంటే మన చేతిలో చాలా వరకు కూడాను అద్భుతమైన వంటి ఒక కైంకర్యం మనకు కనపడుతూ ఉంటుంది. ఆ కైంకర్యం ఏంటంటే ఏ ముద్ర తీసుకున్నా ఈ బొటనేలతో సహా మనకు మ్యాచింగ్ చేశారనుకోండి ఈ రకంగా, ఇది వచ్చేసి మనకు సహస్రనామ ముద్ర అంటారు.
ఓకే.
సహస్రనామ సహస్రం అంటే మనం ఊపిరి తీసుకున్న సహస్రం అంటే విష్ణు సహస్రం కాదు, సహస్రం అంటే నాడీ సహస్రం ఏదైతే ఉందో ఆ సహస్రం తీసుకుని మనం చేసేవంటి ముద్ర. ఈ యొక్క ముద్ర మనం తీసుకున్నామంటే మహా ముద్ర అంటే ఉత్తర ముద్ర అంటారు. ఈ ఉత్తర ముద్రాన్ని మనం తీసుకుంటే చాలా వరకు కూడా యోగదాయకమైనటువంటిది, అన్ని విధాలమైనటువంటి జరగటం. ఇది వచ్చేసి మనం తీసుకుంటామంటే భంగిమ ముద్ర. ఈ భంగిమ ముద్ర ఎక్కువ శాతము మన కూచిపూడి ముత్యాలు దాంట్లో దీంట్లో కనపడుతుంటుంది. ఈ యొక్క ముద్రను మనం చూసుకుంటే చిన్ముద్ర. ఈ చిన్ముద్రలో చాలా వరకు కూడాను ఎక్కువ శాతము జ్ఞానము, తపస్పరగా అన్ని విధాలమైనటువంటి యోగదాయకం చేయటం అటువంటి కూడా జరుగుతుంటాయి. ఎప్పుడైతే కూడా ఆత్మ పరమాత్మగా ఒకటైపోయిన తర్వాత ఓంకార జ్వాలతో ఇచ్చుకొని ముద్ర వేసుకొని మన ఒక యోగా డే కావచ్చు, ఇంకా ఎటువంటి అయినా ఆసనం రోజు అయినా కావచ్చు, లేకపోతే ఏదైనా కూడా రోజు కూర్చొని మనం చక్కగా ఇంట్లో ఎప్పుడైనా కూడా మీరు ముద్ర వేసుకోవాలనుకుంటే ఉదయం నాలుగు నుంచి ఆరు లోపు ముద్ర వేసుకుని ఆసనం చేసుకుంటే మాత్రం మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే, రేపు ఇరవై ఒకటో తారీఖు యోగా దినోత్సవం వస్తుంది కదా, ఈ సందర్భంగా యోగా గురించి ప్రేక్షకులకి మీ మాటల్లో.
ఆ యోగా డే ఎలా చేయాలి అంటే అని ఇప్పుడు ఉన్నవంటి మనకు సిట్యువేషన్స్ ప్రకారంగా చూసుకుంటే ఎంతోమందికి ఎంతోమంది జబ్బులు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి వ్యాధులు ఉన్నాయి, చెప్పలేని వ్యాధులు ఉన్నాయి, మందులు తీర్చలేని వ్యాధులు ఉన్నాయి.
అవును
సో అది అటువంటిది యోగా నిలబెడుతుందని, యోగా కంప్లీట్గా చేస్తే అటువంటి నూట పది, నూట ఇరవై, నూట ముప్పై సంవత్సరాలు బతికి పద్మశ్రీ అవార్డు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు మన దగ్గర.
అవును.
ఏమ్మా? సో అటువంటి యోగాసనం వేసుకొని కుండలి యోగంగా అంటారు, సహస్ర యోగం అంటారు, నాడీ యోగం అంటారు, కుండ ఇటువంటివన్నీ ఉంటాయి. ఈ యోగా డే రోజున అంటే ప్రత్యేకమైనటువంటి యోగా డే రోజే మనం చేయాలని కాదు, ప్రతిరోజు కూడా చేసుకుంటే కూడా చాలా అద్భుతమైనటువంటి ఉంటుంది. రేపు వచ్చేవంటి ఇరవై ఒక్క రోజు మనకు చేసుకుంటున్నవంటి యోగా డేకి ప్రపంచం అంతా కూడాను చాలా విశ్వంగా విశాలంగా సంపూర్ణమైనటువంటి యోగా చేస్తారు. ఇది వచ్చేసి మనకి పరిపక్వమైనటువంటి శరీరానికి పక్వం వచ్చేందుకు రక్త కణాలన్నీ కూడాను ఏకంగా ఏకభిన్నంగా చేయడానికి యోగా బాగా పనిచేస్తుంది. స్పర్శ అనేది మనకు లాభపడుతుంది. ఎప్పుడైతే కూడాను మనం మందులు తింటామో, ఇంగ్లీష్ మందులు వాడతామో, ఏది వాడినా కూడా శరీరానికి కొద్దిగా పడ పడరాకపోతే యోగా ద్వారా సూర్య నమస్కారాలు, శవాసనాలు, ఇంకా అటువంటి పద్మాసనాలు, అటువంటి ఎన్నో రకాలమైనటువంటి కురుమ ఆసనాలు, మరి మర్కట ఆసనము, మర్మ ఆసనము, ఇటువంటి ఆసనాలన్నీ కూడా వేసుకుంటే చాలా వరకు కూడాను ఆ శరీర భంగం అనేది చక్కగా నిలబడుతుంది అనేసి ఇతిహాస పురాణాలు మనకు చెప్పటం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓ
పూర్వం నుంచి అంటే మనకు ఎప్పుడైతే కూడా మహర్షులు తపస్పరులు ఇచ్చినటువంటి వరం ఇది. ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి యోగా కాదు ఇది. ఆ రోజుల నుంచి కూడాను ఎప్పుడైనా కూడా మీరు చూడండి అమ్మ, ఒంటికాలు నిలబడి తపస్సు చేసి ఆచరించి రావణాసురుడు కూడా ఒంటికాలపైన తపస్సు ఆచరించి శివుని తెప్పించుకున్నాడు ఆయన. అంటే యోగా అది కూడా ఒక టైప్ ఆఫ్ యోగా, అదొక ఆసన, అదొక తపస్సు.
అంత శక్తి ఉంది యోగాలో.
అంత శక్తి బొట్టనేలు పైన నిలబడి కూడాను ఆమె నిలబడుతూ చేస్తుంటుంది. ఇంకొకటి మనకి శివకామేశ్వరి అమ్మవారు అనేసి మనకు తామరములో అమ్మవారి ఆలయం ఉంటుంది. ఆ అమ్మవారు శివుడి కోసం తపస్సు చేయడానికి బొటనేలు ఒక సూది ఉంటుంది కదమ్మా, సూది పైన బొటనేలు కాలు పెట్టి ఆమె కొన్ని వేల సంవత్సరాల పాటుకు తపస్సు ఆచరించింది.
అమ్మో!
వేల ఏళ్ళ సంవత్సరాల పాటు కూడాను శివుడి కోసం తపస్సు ఆచరించింది పార్వతీదేవి సూది పైన. కాబట్టి అటువంటి యోగాకి చాలా ప్రాముఖ్యత ఉంది, చాలా విశేషత ఉంది. దాన్ని చెప్పుకుంటూ పోతుంటే మనకు రోజు సరిపోదు.
అవును.
కాబట్టి ఆ యోగా ఆసనం వేసుకున్న వాళ్ళు కానీ, యోగా ముద్ర వేసుకున్న వాళ్ళు చాలా చక్కగా, చాలా నియమంగా, నిష్టంగా పాటిస్తే దాని ఒక పవిత్రతను మీరు పొందగలుగుతారు, దాని ఒక ఆరోగ్యాన్ని మీరు పొందగలుగుతారు.
గురువుగారు, ఇందాక మాటల మధ్యలో ఇంకొక చిన్న లైన్ నేను అడుగుతా. ఇందాక మాటల్లో మీరు ప్రాచీన యోగా, ఈ రోజుల్లో యోగా కాదు అని అన్నారు. డిఫరెన్స్ చెప్తారా?
డిఫరెంట్ ఏంటంటే ఈ మధ్య కాలంలో కొత్త కొత్త క్లాసెస్ పెట్టి ఇది ఈ మధ్య కాలంలో స్టార్ట్ చేసామనేసి, ఈ మధ్య కాలంలో ఇది చేసామని అంటారు. కానీ ఇదంతా కూడా ప్రాచీనం నుంచి వచ్చినటువంటి యోగానే. ఎప్పుడైతే కూడా వాయువు తీయటం, వాయువు క్లోజ్ చేయటము, మీరు ఎప్పుడైనా కూడా మధురై వెళ్ళినప్పుడు కానీ, శ్రీరంగం వెళ్ళినప్పుడు కానీ అక్కడ చూస్తే మీకు శిల్పాలు, కళలు చూస్తుంటే ఆ రోజుల్లో వచ్చినటువంటి ప్రాచీనం అంటే యోగ ముద్రలన్నీ మనకు కనపడుతుంటాయి శిల్పాల్లో.
అవునవును.
సో ఈ మధ్య కాలంలో కొత్త కొత్త క్లాసెస్ పెట్టేసి మేము యోగా నేర్పిస్తాం, యోగా ఇది చేస్తాం అంటారు. కానీ అది అవన్నీ కూడా మనకు పుస్తకాల్లో ఉన్నాయి. పుస్తకాలు ఉన్ని మా గ్రంథాలు ఉన్నాయి కాబట్టి ఆ గ్రంథాలు చూసి నేర్చుకొని ఈ మధ్య కాలంలో ఇవన్నీ అన్నీ నేర్పటమే తప్ప కొత్తగా ఏ వచ్చింది ఏమీ లేదు.
రైట్ గురువుగారు, నమస్కారం.
నమస్తే.